వెల్లుల్లితో పులిపిరి కాయలు ఈజీగా తొలగిపోవచ్చు. ఎలా తెలుసా? పులిపిరి కాయలు ఇది ఒక సాధారణమైన సమస్య. ఇవి కొంతమందికి బాగా ఉంటాయి, కొంతమందికి బాగోవు. చిన్నప్పుడు ఇవి ఆకాశంలో చుక్కలు లెక్క పెడితే వస్తాయని మన పెద్దవాళ్ళు చెబుతుంటారు. ఇది ఎంతవరకు నిజమో మాకు తెలియదు, కానీ ఈ పులిపిరి కాయలు కొంతమందికి నచ్చవు. వారు వీటిని ఎలాగో పోగొట్టుకోవాలని తెగ హైరాణ పడిపోతుంటారు. ఇలాంటి వారి కోసం వెల్లుల్లి చిట్కాను వాడి పులిపిరి కాయలను తొలగించుకోవచ్చు. అదెలాగో చూద్దాం. వెల్లుల్లిని ఎలా వాడాలి? వెల్లుల్లి రెబ్బలను తీసుకుని మెత్తగా చేయాలి. పులిపిరి కాయలు ఉన్న చోట మెత్తగా చేసిన వెల్లుల్లిని ఉంచి బ్యాండేజ్ వేయాలి. సాధారణ చర్మానికి తగలకుండా కేవలం పులిపిరి కాయపై మాత్రమే ఉండేలా వెల్లుల్లిని పెట్టాలి. బ్యాండేడ్ని అర్ధగంట పాటు ఉంచి తీసేయాలి. ఆ తర్వాత నీటితో కడిగేయాలి. 2 వారాల పాటు రోజుకు 2 సార్లు ఇలా చేస్తే పులిపిరి కాయలు ఎలాంటి సమస్యలు లేకుండా రాలిపోతాయి. వెల్లుల్లిలోని కాస్టిక్ వల్ల పులిపెర్లు మాడి రాలిపోతాయి. ప్రతిరోజు తాజాగా వెల్లుల్లిని వాడాలి. ఏం చేయకూడదు? పులిపిరి కాయలను చేతి గోళ్లు గిల్లటం, తొలగించేందుకు ప్రయత్నం చేయడం చేయొద్దు. డయాబెటీస్ అయితే కాళ్లపై ఉన్న పులిపిర్లను తొలగించేందుకు సొంత ట్రీట్మెంట్ వాడకుండా డాక్టర్లను సంప్రదించడం మంచిది. ముఖంపై ఉన్న పులిపెర్లను ఏ ఇతర వస్తువుల ద్వారా తొలగించేందుకు ప్రయత్నించొద్దు.